హాయ్ అండి, ఆషాఢం వచ్చేస్తుంది కదా, వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి. ఆకివీడు పిల్లలమర్రి అగ్రహార శివాలయంలో వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఎంతో ఘనంగా జరిగింది. ఈ అమ్మవారిని నిరుడు సంవత్సరం వారాహి నవరాత్రులు ఎంతో ఘనంగా చేశారు, అభిషేకాలు అవన్నీ. టూ డేస్ బ్యాక్ ఈ అమ్మవారికి విగ్రహ ప్రతిష్ట అయితే జరిగిందండి. ఆలయం ఎదురుగుండా అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసి అందులో ఈ విగ్రహాన్ని నిలబెట్టి పంచామృతాలతో అభిషేకాలు చేసి హోమాలు చేసి ఎంతో ఘనంగా అమ్మవారి ప్రతిష్ట అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ మనకి ఆషాఢం మొదటి నుంచి పదకొండు రోజులు కూడా ఈ అమ్మవారికి విశేషమైన అభిషేకాలు హోమాలు అన్నీ జరుగుతాయి. ప్రతిరోజు ఎప్పుడైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారు ఎలాంటి కోరికైనా నెరవేరుస్తుంది. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, అమ్మవారి దర్శనం ప్రతి ఒక్కరూ కలగాలని కోరుకుంటున్నాను.